ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు krishnastami. కృష్ణుడిని ఎలా ఆరాధిస్తే మనకు లాభాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. పురాణాలు, ఇతిహాసాల ప్రకారం భూమిపై అధర్మం పెరిగిపోయి ధర్మం అనేది అంతరించిపోతున్న సమయంలో విష్ణుమూర్తి మానవ అవతారం ఎత్తి రాక్షస సంహారం చేసి ధర్మాన్ని నెలకొల్పాడని హిందువులు బలంగా విశ్వసిస్తారు. ధర్మాన్ని రక్షించడం కోసం విష్ణుమూర్తి ఎత్తిన ఎనిమిదో అవతారమే శ్రీకృష్ణుని అవతారం. కృష్ణుడు దేవకి వసుదేవులకు శ్రావణ మాసము కృష్ణపక్షం అష్టమి తిథి రోజు కంసుడి చెరసాలలో జన్మించాడు. ఆయుధం పట్టకుండానే కురుక్షేత్రాన్ని నడిపించిన యోధుడు చిన్ని కృష్ణుడు. ఈరోజు శ్రీకృష్ణుని పర్వదినం. పురాణాల ప్రకారం నేటితో శ్రీకృష్ణుడు జన్మించి ఐదు వేల రెండు వందల నలభై ఆరు సంవత్సరాలైంది. ఈరోజు కృష్ణుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే సకల శుభాలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. krishnastami రోజున భక్తులు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం సమయంలో సాయంత్రం సమయంలో చిన్ని కృష్ణుడిని ఆరాధించాలి. వేకువజామున నిద్రలేచి తలస్నానం చేసిన తర్వాత పసుపు రంగు బట్టలు ధరించాలి. గుమ్మాలకు తోరణాలు కట్టి గడపకు పసుపు కుంకుమ రాయాలి. అనంతరం కృష్ణుడి పాదాలను ముద్రించుకోవాలి. స్వామివారికి శ్రావణ మాసంలో లభించే పళ్ళు, అటుకులు, బెల్లం కలిపిన వెన్న, పెరుగు, మీగడ నైవేద్యంగా పెట్టాలి. ఊయలు కట్టి అందులో కృష్ణుని విగ్రహాన్ని పెట్టి కీర్తనలు పాడాలి. ఈరోజు వీధుల్లో ఉట్లు కట్టి పోటీపడి వాటిని కొడతారు. అందుకే కృష్ణాష్టమిని ఉట్ల పండుగ లేదా ఉట్ల తిరునాళ్ళు అని కూడా పిలుస్తారు. బ్రహ్మాండ పురాణం ప్రకారం భక్తి శ్రద్ధలతో srikrishna జయంతిని వ్రతంగా ఆచరిస్తే గోదానం చేసిన ఫలితం, కురుక్షేత్రంలో సువర్ణదానం చేసిన ఫలం దక్కుతాయి. ద్వాపరయుగంలో జన్మించిన కృష్ణుని నేటికి తమ ఇష్టదైవంగా కొలుస్తున్నారు. కృష్ణుడిని మూడు రకాలుగా ఆరాధిస్తారు. మొదటి ఆరాధనలో సూర్యోదయానికి ముందు కృష్ణుడికి పూజ చేసి ఉపవాసం ఉండి ఆరాధిస్తారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు పూజతో రెండో ఆరాధన ప్రారంభిస్తారు. మొదట నీరు తీసుకుని దేవకికి అర్పించి అనంతరం మాధవుడికి పూజ చేయాలి. ఇక మూడో ఆరాధన అర్ధరాత్రి సమయంలో జరుగుతుంది. భక్తులు తమ కోరికలను నియంత్రించుకొని అర్ధరాత్రి తర్వాత ఉపవాసం మానేస్తారు. సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు krishnastami. అందరికీ krishnastami శుభాకాంక్షలు. అలాగే కృష్ణుని ఇలా ఆరాధించడం వల్ల మనకు మేలు కలుగుతుందని పురాణాలు, ఇతిహాసాలు చెప్తున్నాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends.